Hi friends, welcome back to Kalam YouTube channel. అందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అనొచ్చండి. రైల్వే జాబ్స్ ప్రిపేర్ అయిన వాళ్ళకి ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఈ గుడ్ న్యూస్ ఏంటంటే government of government of India, Ministry of Railway railway నుంచి మనకు ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చిందండి. అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ మొత్తం డీటెయిల్స్ మన ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అంటే శాలరీ ఎంత ఉంటుంది, మెడికల్ ఎలా ఉంటుంది, అలాగే ఏజ్ ఎంత ఉండాలి, టోటల్ వేకెన్సీ ఎన్ని, అలాగే ఎప్పటి నుంచి ఆన్లైన్ అప్లికేషన్, అలాగే లాస్ట్ డేట్ ఎప్పుడు, ఫీజు ఎవరికి ఎంత ఉంది, ఓకేనా. అలాగే పోస్టులు ప్రిఫరెన్స్ ఎలా ఇవ్వాలి, అంటే ఎక్కడెక్కడ ఆన్లైన్ చేయాలి, టోటల్ డిస్కషన్, ఓకేనా. టోటల్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం, ఓకేనా. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏఎల్పి అండి, ఏఎల్పి అసిస్టెంట్ లోకో పైలట్, ఓకేనా. ఏఎల్పి మనకు ఏఎల్పి నుంచి నోటిఫికేషన్ ఎప్పుడు, ఇది అఫీషియల్ నోటిఫికేషన్ అండి, ఓకేనా. ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఒకటి అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు అని అర్థం, ఓకేనా. ఇక్కడ చూసుకుంటే మనం ఇది అఫీషియల్ నోటిఫికేషన్ అండి, ఓకే. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే ఇక్కడ చూడండి, ఆన్లైన్ అప్లికేషన్, ఓకేనా. ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు ఉంది? ట్వంటీ ఉంది. సో ట్వంటీ జనవరి నుండి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, ఓకేనా. అలాగే ఇక్కడ చూసుకుంటే కింద లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది? లాస్ట్ డేట్ వచ్చేసి నైన్టీన్ ఫిబ్రవరి, ఓకేనా. నైన్టీన్ ఫిబ్రవరి లాస్ట్ డేట్, ఓకేనా. ఈ డేట్ రెండు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. స్టార్టింగ్ అప్లికేషన్ డేట్ వచ్చి ఇరవై ఇరవై జనవరి, అలాగే లాస్ట్ డేట్ వచ్చేసి nineteen February. One month one month gap ఉందండి, ఓకేనా. సో నెక్స్ట్ వేకెన్సీ చూసుకుంటే ఇక్కడ ఈ అసిస్టెంట్ లోకో పైలట్లు ఇది లెవెల్ టూ అండి, ఓకేనా. లెవెల్ టూలో మనకు శాలరీ ఎంత వస్తుంది? నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వస్తుంది. అంటే పిఏ కలుపు ఏఏ కలిపి అన్నీ యాడ్ చేస్తే మొత్తము ప్రజెంట్ ఉన్న ఏఎల్పి వాళ్ళకి ఫార్టీ థౌజండ్ శాలరీ వస్తుందండి, ఓకేనా. ఫార్టీ థౌజండ్ శాలరీ వస్తుంది. అలాగే మెడికల్ చూసుకుంటే ఇక్కడ మెడికల్ చూద్దాం. ఇక్కడ మెడికల్ చూసుకుంటే ఎంత ఉంది? మెడికల్ ఏ వన్ ఉండాలి అంటే మెడికల్, ఓకేనా. ఏ వన్ మెడికల్ ఉండాలి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ ఏం ఎప్పటి వరకు? జూలై వరకు. ఓకేనా? ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ చూసుకుంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఓకేనా? అంటే జూలై వరకు minimum age eighteen to thirty years ఉండాలి. ఓకేనా? అర్థమైందా? జూలై వరకు ఎయిటీన్ థర్టీ ఎయిటీన్ నుండి థర్టీ ఇయర్స్ ఉండాలి. ఓకేనా? ఇది ఏజ్ క్వాలిఫికేషన్. అలాగే మన టోటల్ వేకెన్సీ చూసుకుంటే మనం ఏం డిస్కస్ చేసుకోం అంటే అంతకుముందు మనం ఏమనుకున్నామంటే అందరు ఏమనుకున్నారు, ఒక ఇరవై నుండి ఒక నలభై వేలు వస్తాయి వేకెన్సీ అనుకున్నాం. కానీ ఈ నోటిఫికేషన్ చూస్తే ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులు మాత్రమే. ఓకేనా? ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఓకేనా? లెవెల్ టూ ఇది. ఓకేనా? సో ఇక్కడ ఏజ్ చూసుకుంటే వాడు కూడా అదే అంటాను, అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు జూలై కల్లా పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వరకు ఉండాలి. ఓకే, ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే ఏమవుతుందంటే మెడికల్ స్టాండర్డ్ మెడికల్ టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత physical physical of the A one category expected. ఓకేనా? ఏ వన్ కేటగిరీ ఎలా ఉంటుందంటే ఏ వన్ కేటగిరీలో ఏమంటున్నాడు, సైడ్ సిక్స్ బై సిక్స్ అంటున్నాడు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి medical R R B A L P medical D distance visible by ఎంత ఉంది ఇక్కడ, ఇక్కడ చూసుకుంటే డిస్టెన్స్ విజిబుల్ ఎంత ఉంది, సిక్స్ బై సిక్స్ ఉంది కదా. సో నియర్ నియర్ విజన్ ఎంత ఉంది, జీరో పాయింట్ సిక్స్. ఇది వచ్చేసి మన మెడికల్ అండి. ఓకేనా? ఇది మెడికల్ స్టాండర్డ్ టెస్ట్. ఓకే, అంటే ఐస్ సంబంధించి. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ ఐస్ సంబంధించింది. సో నెక్స్ట్ ఏముందంటే తర్వాత దానికి తగ్గట్టుగా తగ్గట్టుగా కలర్ బ్లైండ్నెస్ కానీ, తర్వాత ఇంకా హైట్ కానీ, చెస్ట్ కానీ, ఇంకా వేరే ఇక్కడ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ వచ్చి క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ ఏమంటున్నాడంటే మెరిట్ తర్వాత ఐటీఐ పాస్. ఓకేనా? రికగ్నిషన్ బోర్డుతో ఐటీఐ పాస్ ఉండాలి. ఎన్సివిటి. ఓకేనా? ఓకేనా? ఎన్సివిటి లేకపోతే ఎస్సివిటి ఈ సర్టిఫికేట్ అయి ఉండాలి. ఓకేనా? ఐటీఐ పాస్ అయిన వాళ్ళు అంటే ఏ ట్రేడ్ వాళ్ళకి ఏ ట్రేడ్ ఉండాలంటే ఫిట్టర్ వాళ్ళు ఫిట్టర్ వాళ్ళు తర్వాత ఎలక్ట్రీషియన్ వాళ్ళు, ఓకే, మెడికల్ వాళ్ళు, అంటే ఈ అన్ని మెకానికల్ మెకానికల్ మెకానిక్ డీజిల్ కానీ, మెకానికల్ ట్రాన్స్ మెకానికల్ కానీ, వైర్ మెకానికల్ కానీ, వీళ్ళందరూ వీళ్ళతో పాటు ఓకేనా, వీళ్ళతో పాటు డిప్లొమా అలాగే బీటెక్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఏఎల్పి ఆన్లైన్ చేసుకోవచ్చండి. ఐటీఐ ఉన్నవాళ్ళు, డిప్లొమా బీటెక్ ఉన్నవాళ్ళు ఈ ఐఏ మనకు ఏఎల్పి అసిస్టెంట్ లోకో పైలట్గా ఆన్లైన్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇవి ప్రతి ఇప్పుడు మనం ఎక్కడ ఆన్లైన్ చేసుకోవాలి, మనం తెలుగు వాళ్ళు సికింద్రాబాద్ ఆన్లైన్ చేసుకోవాలి. సో మనం అప్లికేషన్ స్టార్ట్ అయ్యిందంటే ఇరవై నుంచి స్టార్ట్ అవుతుంది కదా అప్లికేషన్. నేను అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేయాలి అంటే ఏ ఇప్పుడు ఏ స్టేట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే ఏ పోస్టు ప్రిఫరెన్స్ ఇస్తే మనకు తొందర జాబ్ వస్తుంది అంటే ఏ పోస్ట్ అంటే ఏ స్టేట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి చూసి మనం పోస్ట్ ఇవ్వాలి కదా. సో ఆ ప్రాసెస్ మొత్తము నేను అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో ఆ ప్రాసెస్లో నేను మీకు చెప్తాను. సో మనం Kalam youtube channel subscribe చేసుకోండి, అప్పుడు మీకు బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? మొత్తం మనం డిస్కస్ చేసాం ఏంటంటే ఏజ్ వచ్చేసి ఎయిటీన్ నుంచి థర్టీ ఉండాలి. ఓకేనా? ఏ వన్ మెడికల్ ఉండాలి. ఓకే, ఎన్ని పోస్టులు? Five sixty five six nine six. ఓకేనా? Five thousand six hundred ninety six vacancies. ఓకేనా? అంటే ఎప్పటి వరకు ఏజ్ ఎయిటీన్ నుంచి థర్టీ ఉండాలి? జూలై. ఓకేనా? జూలై ఒకటి జూలై ఒకటి జూలై ఒకటి వరకు మన ఏజ్ ఎయిటీన్ థర్టీ ఉండాలి. ఓకేనా? ఓకే, అప్లికే అప్లికేషన్ ఆన్లైన్ డేట్ ఎప్పటి నుంచి? ట్వంటీ నుంచి స్టార్ట్, జనవరి ట్వంటీ నుంచి స్టార్ట్ జనవరి. అలాగే నైన్టీన్ ఫిబ్రవరి లాస్ట్ డేట్ అండి. ఓకేనా? ఈ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే గుర్తుపెట్టుకోండి, ఈ డేట్స్ గుర్తుపెట్టుకోండి. ఇది అఫీషియల్ అండి, అఫీషియల్, ఇది ఫేక్ ఏం కాదండి, ఇది నిజమైన న్యూస్ నిజమైన న్యూస్ అండి, ఇది ఫేక్ న్యూస్ అయితే కాదు. విజిబుల్ అంటే సిక్స్ బై సిక్స్ ఉండాలి, సిక్స్ బై సిక్స్ ఉండకూడదు, సిక్స్ బై సిక్స్ ఉండాలి. ఓకేనా? ఓకేనా? ఇంకా ఏమైనా మిస్ ఉంటే కామెంట్ చేయండి, వాటిపైన కూడా నేను వీడియో చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఓకేనా? Thank you for everyone. ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుందని అలాగే అర్థమైందని అనుకుంటున్నాను. Thank you.